ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. pm కిసాన్ బిగ్ అప్డేట్ వచ్చేసిందని చెప్పుకోవచ్చు. రైతులు తప్పక తెలుసుకోండి, వీరికి మాత్రమే, వీరే అర్హులు. దేశవ్యాప్తంగా ఉన్న రైతులను ఆర్థికంగా ఆదుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సామాన్య నిధి pm కిసాన్ పథకం అమల్లోకి తెచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. 2019లో ఈ పథకం ప్రారంభమైంది. కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 3 సార్లు రూపాయలు 2000 చొప్పున 6,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేస్తుందని చెప్పుకోవచ్చు. అయితే కేంద్రం లక్షల మంది రైతుల పేర్లను pm కిసాన్ పథకం నుంచి తొలగించిందన్న ప్రచారం గత కొద్ది రోజుల నుంచి బాగా జరుగుతుంది. ఈ ప్రచారంపై కేంద్ర ప్రభుత్వం స్పందించింది. ఈ మేరకు అధికారిక వెబ్సైట్లో ఓ ప్రకటన విడుదల చేస్తుందని తెలుసుకోవచ్చు. రైతుల పేర్లను పథకం నుంచి తొలగించడంపై క్లారిటీ ఇచ్చిన ప్రభుత్వం, ఆ పోస్టుల్లో చాలామంది రైతులు రూల్స్ ప్రకారం పథకానికి అప్లై చేయలేదు. అర్హత లేని వారు కూడా పథకానికి అప్లై చేస్తున్నట్లు సమాచారం వచ్చిందని చెప్పారు. కుటుంబంలోని భార్య, భర్త, పిల్లలు వేరువేరుగా పథకానికి అప్లై చేస్తున్నట్లు మా దర్యాప్తులో తేలిందని ప్రకటించారు. ఇంట్లో ఒక వ్యక్తికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. 2019 ఫిబ్రవరి 1వ తేదీ తర్వాత పొలం కొన్న వారికి ఈ పథకం వర్తించదు అని చెప్పుకొచ్చారు. బెనిఫిషియర్ లిస్ట్ నుంచి పేర్లు తొలగించబడ్డ రైతులకు ఫిజికల్ వెరిఫికేషన్ ప్రాసెస్ ఉంటుంది. ఈ ప్రాసెస్లో వాళ్ళు అర్హులని తేలితే పేర్లు మళ్ళీ లిస్టులో యాడ్ అవుతాయని తెలుసుకోవచ్చు. అనర్హులని తేలితే పథకం వర్తించదు అని స్పష్టం చేసిన ప్రభుత్వం. మన ఛానల్ ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,74,90,000 రైతాంగానికి ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఈ వీడియోని ప్రతి మీ స్నేహితులకి, బంధువులకి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత మరింత వ్యక్తులకు అందుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోక భూయిష్టానుసారంగా ఇలాంటి ముఖ్యమైన సమాచారం, వినూత్నమైన సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు తెలియపరుస్తానని చెబుతున్నాను. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైన నోటిఫికేషన్ రూపంలో తెలియపరచడం జరుగుతుంది ఫ్రెండ్స్.
ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన వీడియోని ప్రతి ఒక్కరు చూస్తున్న వారు మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.